ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇది వచ్చేసి మనకు DA table, dearness allowance table. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి డిఏలు ఒకవైపు, రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి డిఏలు మరొక వైపు ఇందులో ఉండడం జరిగింది. జనవరి 2023కు సంబంధించి డిఏ ఇంకా మనకు నడుస్తూ ఉంది. అంటే మనం 2023 సంవత్సరంలో ఉన్నాం. ప్రజెంటు పేరుకే 2020 సంవత్సరం ఇక్కడ ఉన్నప్పటికీ డిఏల విషయంలో మాత్రం మనం 2023 సంవత్సరంలో ఉన్నాం. అది వచ్చేసి మనకు 30.03%గా మనకు డిఏ అయితే ఉంది. ఇక్కడ జూలై 2023కి ఇది క్లియర్ చేసేయాలి, ఇదంతా క్లియర్ చేసేయాలి. ఎందుకంటే ఇక్కడ మనకు పిఆర్సీ వస్తుంది, ఇది ఒక పిఆర్సీ వస్తుంది కాబట్టి ఈ వరకు క్లియర్ చేసేసి వెంటనే పిఆర్సీ ప్రకటించి, ఎప్పుడైనా పిఆర్సీ ప్రకటించగానే డిఏలన్నీ జీరో అయిపోతాయి కాబట్టి వెంటనే ఒకటి లేదా రెండు డిఏలు ఇస్తారు ఆనవాయితీగా. కాబట్టి ఇక్కడ చూడండి, ఈ వరకు పిఆర్సీ ఇచ్చేస్తే ఈ రెండు డిఏలను ప్రకటించేసిరనుకో, ఈ యొక్క 2025 సంవత్సరానికి సంబంధించి డిఏలు మాత్రం పెండింగ్లో ఉంటాయి. సరే, నెక్స్ట్ 2026లో ఇవ్వచ్చు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలంటే వెంటనే పిఆర్సీ ప్రకటించి ఈ రెండు డిఏలు కూడా ప్రకటించాలి. ఏది? జనవరి 2024, జూలై 2024 సంవత్సరం రెండు డిఏలు ప్రకటిస్తే బాగుంటుంది, లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇప్పటివరకు మొత్తం ఎన్ని డిఏలు పెండింగ్లో ఉన్నాయో ఒకసారి చూద్దాం మనం. మొత్తం ఎంత అంటే 14.56%, 14.56% మొత్తం. ఇది కూడా ఇంకొక పిఆర్సీ అని చెప్పొచ్చు. ఇట్లా ఇన్ని డిఏలు పెండింగ్లో కాబట్టి వెంటనే వీటిని క్లియర్ చేయాలని చెప్పేసి అయితే కోరడం జరుగుతూ ఉంది.